అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయనున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఇప్పటికే ఈ పథకాల డబ్బులు విడుదలైనా కూడా మనకి ఇంకా చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. వారందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడతాయని సీఎం గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో ముఖ్యమైనటువంటి పథకాలు చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత, అలాగే మనకు Ammavodi అనమాట. ఇక ఈ Ammavodi పథకానికి సంబంధించి ఇప్పటికే డబ్బులు జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ఎవరికైతే మనకు మూడో విడత కింద Ammavodi పథకానికి సంబంధించి డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి గత 2 రోజుల ముందు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక నిన్న సెలవు దినం కావడంతో డబ్బులు అయితే ఎవరికీ పడలేదు. ఇక ఈరోజు నుంచి కూడా డబ్బులు పడతాయని, Ammavodi పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే గతంలోనే చూసుకుంటే గత నెలలోనే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ కింద తల్లుల ఖాతాల్లోకి ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లుల ఖాతాల కాలేజీలకు వారికి ఫీజు రియంబర్స్మెంట్ అంటే మనకు చదువుకోవడానికి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఈ డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే పడినాయి చాలామందికి. గతంలో పడినా కూడా చాలామందికి ఇంకా డబ్బులు అనేది జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను అయితే చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందో రాదో చూసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.